మద్యాన్ని అనధికారికంగా తరలించే వారి నుంచి స్వాధీనం చేసుకున్న మద్యాన్ని పోలీసు అధికారుల సమక్షంలో ధ్వంసం చేశారు. karimnagar జిల్లా గన్నేరువరం మండలం పరిధిలోని ఎన్నికల కోడ్ సమయంలో స్వాధీనం చేసుకున్న మద్యంతో పాటు గత 2 ఏళ్ల కాలంలో వివిధ కేసుల్లో పట్టుబడిన మద్యాన్ని మంగళవారం గన్నేరువరం పోలీస్ స్టేషన్ వెనుకాల నేలపాలు చేశారు. గన్నేరువరం ఎస్ఐ తాండ్ర నరేష్, ఎక్సైజ్ ఎస్ఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ తాండ్ర నరేష్ మాట్లాడుతూ గత 2 ఏళ్లలో మండల పరిధిలోని అక్రమ మద్యం తరలింపు కేసులు నమోదు చేసి 478 మద్యం క్వార్టర్ బాటిల్స్ ను సీజ్ చేసినట్లు తెలిపారు.
ఆ మూలకేసి
మళ్ళీ పెడితే లైన్ ఉంటాయి మళ్ళీ.
ఇటు పెట్టు.
ఇటు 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 దింపు.
పోయి
సార్, ఓకే.
బయటకు లేకపోతే
ఎందుకు సరిపోతుంది.
పోయి.